ఓం శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. నేడు karthika puranam ఇరవై నాలుగవ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతున్నాము. కార్తీక వ్రత ప్రభావము, మాస వైశిష్ట్యాన్ని గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలనే జిజ్ఞాస కొత్త బావిలో నీటి ఊటలా ఊరుతూనే ఉంటుంది. అందుకే ఈ మాస వైభవాన్ని మరింతగా తెలియజేస్తాను విను అంటూ అత్రి మహాముని అగస్త్యునితో అన్నాడు. అగస్త్యుడు కూడా అదే కోరుకోవడంతో చెప్పడానికి అత్రి వినేందుకు అగస్త్యుడు ఇద్దరు ఒకరికొకరు ఇనుమడించిన ఉత్సాహంతో ఉన్నారు. కుంభ సంభవ, గంగా, గోదావరి మొదలైన నదుల్లో స్నానం చేసినందువల్ల కలిగే పుణ్యము, గ్రహణ సమయాల్లో చేసే పుణ్యనది స్నాన వల్ల కలిగే ఫలము ఒక్క కార్తీక శుద్ధ ద్వాదశి రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేస్తే కలుగుతుంది. ద్వాదశి నాడు చేసిన సత్కార్యాల వల్ల కలిగే ఫలము ఇతర రోజుల్లో చేసిన ఫలం కంటే వెయ్యి రెట్లు అధికంగా వస్తుంది. ఆ వ్రతం ఎలా చేస్తారో నీకిప్పుడు తెలియజేస్తాను విను అంటూ ఆ విధానాన్ని చెప్పడం మొదలుపెట్టాడు అత్రి. కార్తీక శుద్ధ దశమి రోజు పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు అంటే ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. మరునాడు ద్వాదశి ఘడియలు వచ్చి అవి ముగిసే లోపలే ఆహారం తీసుకోవాలి. ఇందుకు ఒక ఇతిహాసం ఉన్నది, అది కూడా చెబుతాను విను అంటూ ఆ వృత్తాంతాన్ని వివరించాడు వివరించసాగాడు అత్రి మహాముని. పూర్వము అంబరీషుడనే రాజు ఉండేవాడు. ఆయన పరమ భాగవోత్తముడు. ప్రతి నెలలో వచ్చే ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి నాడు భోజనం చేసేవాడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు క్రమం తప్పకుండా వ్రతం చేస్తూ ఉండేవాడు. ఈ వ్రతాన్ని ఒక సంవత్సరం పాటు ఇలాగే కొనసాగిద్దామనుకున్నాడు. సాధ్యమైనంత వరకు మధ్యలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉంటే వ్రతం పూర్తి ఫలితం ఇస్తుంది. ఈ కాలములో పరమ పవిత్రమైన జీవితాన్ని గడుపుతూ ఉండాలి. ఈ వ్రతం సాగించడం కోసం ముందుగా అంబరీషుడు సరస్వతీ నదీ తీరములో అశ్వమేధయాగం చేశాడు. యాగ నిర్వహణకు వశిష్ఠాది మహర్షులు వచ్చారు. వారందరినీ సభక్తిపూర్వకంగా సేవించాడు. భూరి తాంబూలాలనిచ్చి సంతృప్తిపరిచాడు. ఏకాదశి వ్రతానికి ద్వాదశి వ్రతానికి పెద్ద తేడా ఏమీ లేదు. దశమి నాటి సాయంత్రం నుండి ఉపవాసం ఉండడం ప్రారంభిస్తారు. ఉపవాసం అంటే అశనం అని అర్థము చెబుతుంది శాస్త్రము. అంటే పూర్వజన్మల్లో ఉన్న దారిద్ర్యాన్ని పోగొట్టుకకు నేనెందుకు ఈ జన్మలో ఐశ్వర్యమున్నా ఆకలి వేస్తున్నా వాటిని పూర్తిగా అనుభవించకుండా తనకు తాను ఒకరోజు పూర్తిగా వాటికి దూరంగా ఉండడం, ఇదే ఏకాదశి వ్రతము. ఈ రోజు పరమేశ్వరుణ్ణి వైపు దృష్టి బుద్ధి నిలబడేందుకు వీలైనంత సాత్వికమైన పదార్థాలని తీసుకొని కడుపు నింపుకోవాలి. అది కూడా ఈశ్వరార్పితమైన తరువాత ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఉండడమే ఉపవాసం, అశనం. అంబరీషుడు శాస్త్ర సమ్మతమైన రీతిలోనే ఏకాదశి వ్రతం చేస్తున్నాడు. ఏకాదశి నాడు ఉపవాసము చేసి ద్వాదశి నాడు పారణ చేయాలి. పారణ అంటే ద్వాదశి రోజు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆహారాన్ని స్వీకరించాలి. దీన్నే పారణ అంటారు. పారణ చేసేటప్పుడు సూర్యోదయం అవగానే భోజనం చేసినా తప్పులేదు. నిత్యానుష్ఠానం పూర్తి చేసుకొని ద్వాదశి నాడు భోజనం చేయవచ్చును. అంబరీషుడు ఈ విధంగా సంవత్సరం పాటు నిర్విఘ్నంగా ఏకాదశి వ్రతం పూర్తి చేశాడు. ఏకాదశి తిథి గడిచింది, మరునాడు సూర్యోదయమైనది. సంవత్సర కాలం పాటు చేసిన ఏకాదశి వ్రతం పరిపూర్ణమయ్యే దివ్య క్షణాలివి. యజ్ఞాన్ని పూర్ణాహుతి చేయకుండా మధ్యలో ఆపివేయకూడదు. అలా చేస్తే యజ్ఞం పూర్తి అయినట్లు కాదు. ఇది పూర్తి అయితేనే ఏకాదశి వ్రతం పూర్తి అయినట్టుగా భావిస్తారు. అందులోనూ ఈరోజు అంబరీషుని దురదృష్టం ఏమిటో గాని ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు చాలా తక్కువగా ఉన్నాయి. దాంతో ఆ రోజు తొందరగా బ్రాహ్మణ సంతర్పణ చేసి తాను భుజిద్దామనుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి అక్కడకు కోపాన్నే ఆయుధంగా గల దుర్వాస మహర్షి తన శిష్యగణంతో సహా వచ్చెను. మునీశ్వరునికి రాకను చూసి అంబరీషుడు ఆయనకు ఎదురు వెళ్ళి స్వాగత సత్కారాలతో లోనికి తీసుకువచ్చెను. అనంతరం మునీంద్ర, తమకు తెలియని విషయం ఏముంది? ఈరోజు ద్వాదశి ఘడియలు చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు తొందరగా స్నానాదులు పూర్తి చేసుకొస్తే భోజనాన్ని ఆరగించవచ్చని ఎంతో ఆదరంగా చెప్పెను. అందుకు దుర్వాసుడు అంగీకరించి అక్కడకు దగ్గరలోనే ఉన్న నదికి వెళ్ళి స్నానం కోసం వెళ్ళెను. అలా వెళ్ళిన దుర్వాసుడు ఎంతసేపైనా రావడం లేదు. అప్పటికి అంబరీషుడు ఎంతసేపుగా ఎదురు చూస్తున్నా దుర్వాసుని రాక ఎక్కడా కనిపించడం లేదు. చూస్తుంటే ద్వాదశి ఘడియలు దాటిపోయే సమయం ఆసన్నమవుతోంది. అంబరీషునికి కంగారు ఎక్కువైనది. ఎప్పటి నుంచో నిరాఘాటకంగా సాగుతున్న ద్వాదశి వ్రతం నేడు దుర్వాసుని వల్ల ఆటంకం కలగబోతోంది. ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ మధ్య మధ్యలో తాపసేంద్రుని కోసం అటువైపుగా చూస్తున్నాడు. ద్వాదశ ఘడియలు ముగిసే లోపల భుజిస్తే కానీ ఏకాదశి ఉపవాస వ్రతం ఫలితం దక్కదు. ద్వాదశి ఘడియలు ముగిసేలోగా భోజనం చెయ్యకపోతే శ్రీహరిపై భక్తి వీడిన పాపం చుట్టుకుంటుంది. ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి అనుకుంటూ మనసులో ఇలా ఆలోచిస్తున్నాడు. ఇంటికి వచ్చిన దుర్వాసుణ్ణి భోజనానికి ఆహ్వానించి నదికి స్నానానికి వెళ్ళి రమ్మన్నాను. ఆయన తన శిష్యగణంతో సహా నదీ స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చి ఆహారం పెట్టకపోవడం మహాపాపము. అది గృహస్థు ధర్మం కూడా కాదు. అలా అని ఆయన వచ్చే వరకు ఆగుదామా అంటే ద్వాదశి ఘడియలు దాటిపోతాయేమో, వ్రతభంగం అవుతుందేమో. అసలే ఈ ముని ముక్కోపి. ఆయన రాకుండా నేను ఆహారం స్వీకరిస్తే నన్ను ఆ కోపిష్ఠి తన అమోఘమైన శాపాయుధంతో శిక్షిస్తాడేమో. ఇప్పుడు ఏం చేయాలో ఏ దిక్కు తోచడం లేదని కంగారు భయం రెండు కలగలపుగా అంబి అంబరీషుణ్ణి కలవర పెడుతూ ఉన్నాయి. ఏమైనా విప్రోత్తముణ్ణి భోజనానికి పిలిచి ఆయనకు పెట్టకుండా తాను తినడం తగని పని. అలాగే ద్వాదశి ఘడియలు దాటకుండా తాను ఆహారం తీసుకోకపోవడం కూడా మహాపాపమే. ఇలా చేస్తే ఏకాదశి నాడున్న ఉపవాసమంతా నిష్ప్రయోజనమవుతుంది. ద్వాదశిని కాదంటే దామోదరునికి, ఆహారాన్ని స్వీకరిస్తే దుర్వాస మహర్షికి ఆగ్రహం వస్తుంది. అదీగాక ఈ నియమాన్ని నేను అతిక్రమిస్తే వెనుక జన్మల్లో చేసుకున్న పుణ్యాలన్నీ కూడా హరించుకుపోతాయి. ఇందులో ఎంత మాత్రం సందేహము లేదు. అలా చేస్తే ప్రాయశ్చిత్తం కూడా లేదనుకున్నాడు. ఏమైతే అదేమవుతుంది, బ్రాహ్మణ శాపం నన్నేమన్నా చేస్తుందేమోననే భయాన్ని మహావిష్ణువుకే వదిలేస్తున్నాను, అంతా ఆ పరంధాముడే చూసుకుంటాడు అని ధైర్యంతో ద్వాదశ ఘడియలు మించకుండా భోజనం చేయడమే ప్రధానం అనుకుంటూ మళ్ళీ ఎందుకైనా మంచిదని తన వద్దనున్న పురోహిత బృందాలను, సర్వజ్ఞులైన విద్వాంసులను ఈ జటిల సమస్యను ఎలా పరిష్కరించాలో సమాధానం చెప్పమని సలహా అడిగెను. మహానుభావులారా, నిన్నటి రోజు ఏకాదశి, దాంతో నిన్నంతా నేను కటిక ఉపవాసమున్నాను. ఈ రోజు ద్వాదశి ఘడియలు చాలా తక్కువగా మాత్రమే ఉన్నాయి. అవి ముగిసే లోపలే భుజించాల్సి ఉంది. ఇంతలోన నా ఇంటికి దుర్వాస మహాముని వచ్చారు. ఆయనను నేను భోజనానికి ఆహ్వానించాను. అందుకు ఆయన అంగీకరించి స్నానార్థం నదికి వెళ్ళి ఇంతవరకు రానే రాలేదు. చూస్తుంటే ద్వాదశ ఘడియలు దాటిపోతూ ఉన్నాయి. విప్రోత్తముణ్ణి వదిలి నేను ద్వాదశ ఘడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగం చేసి ముని వచ్చే వరకు వేచి ఉండాలా? రెండింటిలో ఏది ప్రధానమైనదో దయ ఉంచి తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని అర్థిస్తున్నాను అని అభ్యర్థించెను అంబరీషుడు. అందుకు ఆ మహాపండితులు ధర్మశాస్త్రాలను పరిశీలించి ఒకరినొకరు చర్చించుకొని దీర్ఘంగా ఆలోచించి చివరకు అంబరీషునితో ఇలా చెబుతారు. మహారాజా, అగ్నిదేవుడే సమస్త ప్రాణికోటికి గర్భకుహరంలో జఠరాగ్ని రూపాన ఉండి ఆకలిని పుట్టిస్తున్నాడు. అలాగే ప్రాణులు భుజించిన ఆహారాన్ని ఆయన అరింగం చేసి శరీరంలో ఉన్న అన్ని ఇంద్రియాలకు తగిన శక్తిని ఇస్తున్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది బాగా ఎక్కువైనప్పుడే విపరీతమైన ఆకలి కలుగుతుంది. ఆ ఆకలి చల్లారాలంటే అన్నం నీరు తీసుకొని వాటిని శాంతపరచాలి. శరీరానికి శక్తి కలగజేసేవాడు అగ్నిదేవుడే. అందుకే దేవతందరిలోనూ ఆయనే అగ్రగణ్యుల పూజలందుకుంటున్నాడు. దేవతలకే ఆరాధ్యులంటే మానవమైన మనమెంత? మనం కూడా అగ్నిదేవుణ్ణి ఎప్పుడూ ఆరాధించాలి. గృహస్థన్నవాడు తన ఇంటికి వచ్చిన అతిథి కడజాతివాడైనా అన్నం పెడతానని చెప్పి అతనికి పెట్టకుండా తినకూడదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపశ్శాలి, సదాచార సంపన్నుడైన దుర్వాస మహామునిని భోజనానికి పిలిచి ఆయనకు పెట్టకుండా నీవు భుజించడం మహాపాపము. ఇలా చేస్తే ఆయువు క్షీణిస్తోంది, దుర్వాసనంతటి వాడికి అవమానం చేసిన పాపం సంభవిస్తుంది అని తమ మనోభావాలను వివరించారు పండిత సర్వజ్ఞులు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య చతుర్వింశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీమాత్రే నమః.
नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। नमो नमो दुर्गे सुखकरणि, नमो नमो अम्बे दुःखहरणि, निराकार है ज्योति तुम्हारी, लोक फैली उजियारी। शशि ललाट मुख महाविशाला, नेत्र लाल भ्रुकुटी विकराला। रूप मात को अधिक सुहावे, दर्श करत जन अति सुख पावे। नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे, नमो नमो दुर्गे। तुम संसार शक्ति ले कीना, पालन हेतु अन्न धन दीना।